తాను పార్టీ మారానంటూ అడ్డగోలుగా మాట్లాడితే ఊరుకునేది లేదని మునుగోడు కాంగ్రెస్ ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి హెచ్చరించారు ఆయన అసెంబ్లీలో మాట్లాడుతూ బీఆర్ఎస్ త్వరలో కనుమరుగవుతుందని జోస్యం చెప్పారు ఇక ఆ పార్టీని బ్రహ్మదేవుడు కూడా కాపాడలేరన్నారు తాను ప్రజల కోసమే పార్టీ మారానని ఒక పార్టీకి రాజీనామా చేసిన తర్వాత మాత్రమే మరో పార్టీలో చేరానని స్పష్టం చేశారు అలాంటప్పుడు తాను పార్టీ మారానంటూ ఇష్టారీతన మాట్లాడితే ఊరుకునేది లేదని మండిపడ్డారు బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు ఇతర పార్టీల ఎమ్మెల్యేలను చేర్చుకుందని అభివృద్ధి పేట వేలాది కోట్ల రూపాయలు దోచుకున్న చరిత్ర ఆ పార్టీ దాని దుయ్యబట్టారు బీఆర్ఎస్ సభ్యులు నిత్యం పార్టీ మార్పుపై విమర్శలు చేస్తున్నారని అసలు జగదీష్ రెడ్డికి వేలాది కోట్ల రూపాయల బంగ్లాలు ఎలా వచ్చాయో చెప్పాలని నిలదీశారు బీఆర్ఎస్ అహంకారం చూసిన ప్రజలు ఆ పార్టీని ఓడించి బుద్ధి చెప్పారన్నారు కానీ ప్రతిపక్ష పార్టీకి ఇంకా బుద్ధి రాలేదని అందుకే తమను పార్టీ మారినట్టు పదే పదే అంటున్నారని విమర్శించారు మరి కేసీఆర్ ఏ పార్టీలో రాజకీయ జీవితం ప్రారంభించారు ఆ తర్వాత కాంగ్రెస్ నుంచి టీడీపీలోకి ఎలా వచ్చారు టిఆర్ఎస్ ఎలా స్థాపించారు అంటే కేసీఆర్ది మూడు పార్టీలు మారిన చరిత్ర అని ఆయన విమర్శలు గుప్పించారు ఈ విషయాన్ని బీఆర్ఎస్ నేతలు మర్చిపోవద్దని హితో పలికారు నేను మరో పార్టీలోకి వెళ్ళి తిరిగి కాంగ్రెస్లోకి వచ్చానంటే మీకు మా పార్టీ అధికారంలోకి వస్తుందని అర్థం కాలేదా నేను పార్టీ మారాక మీరు ప్రతిపక్షంలోకి వెళ్ళిన విషయం గుర్తుంచుకోవాలి అన్నారు మీరు నేను ఒక మాట చెప్పిన అధ్యక్ష గతంలో నేను శాసనసభ్యునిగా ఉన్నప్పుడు పోయినసారి మాకు అడుగు అడుగున అడ్డంకులు సృష్టించు మాట్లాడే అవకాశం ఇవ్వలేదు సమస్యల గురించి మాట్లాడే అవకాశం ఇవ్వలేదు కానీ నేను మన ప్రభుత్వం మీరు సహకరించి ప్రతిపక్ష సభ్యులకు సమయం ఇవ్వాలి ప్రజాస్వామ్యాన్ని కాపాడే విధంగా వాళ్ళందరం కూడా వాళ్ళ గొంతు నొక్కేయొద్దని చెప్పి నేను మిమ్మల్ని అభ్యర్థించిన నేను సహకరిస్తా అని కూడా చెప్పిన అధ్యక్ష కానీ ఈరోజు మొదటి రోజు నుంచి వాళ్ళ ప్రవర్తన చూస్తుంటే వాళ్ళ ప్రవర్తన చూస్తుంటే వాళ్ళ మాట్లాడే విధానం గవర్నర్ ప్రసంగం మీద కూడా చూస్తుంటే చూస్తుంటే ఎంత ఎంత అధికారంలో పర్మనెంట్గా ఇక్కడనే ఉంటాం అనుకున్న వాళ్ళు ప్రజలు ఇచ్చిన షాక్ ట్రీట్మెంట్తో అక్కడికి పోయిన తర్వాత మతి భ్రమించి లో ఏం మాట్లాడుతుందో అర్థమవుతలేదు అధ్యక్ష నిజంగా నిజంగా వాళ్ళు ఏమనుకున్నారు ఈ తెలంగాణ రాజ్యానికి రాజు మేము మీరందరు ప్రజలు మీరు బానిసలు అనే ఒక భావనలో వాళ్ళు ఉన్నారు కానీ ఈ ప్రజలు వీళ్ళు ఇన్ని పనులు గొప్ప పనులు చెప్పిన తర్వాత కూడా వీళ్ళ అహంకారమైన మాటలు చూసి బుద్ధి చెప్పాలని ఇక్కడ ఉన్నారని అక్కడికి పంపించారు అధ్యక్ష ఇంకా కూడా బుద్ధి రాకుండా ఇంకా కూడా బుద్ధి రాకుండా ఇష్టం వచ్చినట్టు నోటికి పార్టీలు మారినామని అని చెప్పి మా బ్ర కోమటిరెడ్డి బ్రదర్స్ అంటున్నారు మీ నాయకుడు కేసీఆర్ గారు ఏ పార్టీలో రాజకీయ జీవితం మొదలుపెట్టిండ్రు ఆ తర్వాత కాంగ్రెస్ నుంచి టీడీపీకి ఎట్లా వచ్చిండ్రు ఆ తర్వాత టీఆర్ఎస్ మూడు పార్టీలు మారిన చరిత్ర మీ నాయకుంది అది మర్చిపోవద్దు మీరు అది మర్చిపోవద్దు అధ్యక్ష నేను ఎక్కువ మా డిప్యూటీ సీఎం గారు ఈ పవర్ పాయింట్ ప్రజెంటేషన్ శ్వేతపత్రం సంబంధించి కొన్ని విషయాలు చెప్పిండు దాంట్లో ఆ బుక్లో క్లారిటీగా ఉన్నాయి నెంబర్స్ గత పది సంవత్సరాలలో వీలు చేసిన విద్వాంసం వల్ల ఈ విద్యుత్ సంస్థలు ఎట్లా నష్టాలకు పోయినాయి అని చెప్పి శ్వేతపత్రంలో చాలా డీటెయిల్గా ఉన్నది అందులో లోతుగా నేను పోను అధ్యక్ష అదేవిధంగా ఈ మంత్రి గారు మాట్లాడిన మాటలు విన్న తర్వాత గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా యాదాద్రి పవర్ ప్లాంట్ విషయంలో కానీ భద్రాద్రి పవర్ ప్లాంట్ విషయంలో అవుట్డేటెడ్ టెక్నాలజీ తీసుకొచ్చి ఏ విధంగా మనకు నాలుగు రూపాయల యూనిట్ దొరికే పవర్ని ఆరు ఏడు రూపాయలకు పోయిందో వాళ్ళు చేసిన తప్పిదం మీద అదేవిధంగా ఛత్తీస్గఢ్ తోటి మనం ఒప్పందం చేసుకొని సకాలంలో డబ్బు చెల్లించకుండా ఈరోజు బయట ఎక్కువ రేటుకు ఛత్తీస్గఢ్ అగ్రిమెంట్ కాదని చేసిన పొరపాట్ల మీద ఎంక్వైరీ చేస్తామని చెప్పి చాలా డీటెయిల్గా చెప్పారు అధ్యక్ష వీళ్ళ భవిష్యత్తు ఎక్కువ రోజులు ఏం సమయం పట్టదు మీరే ఎంక్వైరీ ఆర్డర్ ఇచ్చిండ్రు ముఖ్యమంత్రి గారు ఆదేశించు దర్యాప్తు సంస్థలు ట్రాన్స్పరెంట్గా బయటకు వచ్చిన తర్వాత వీళ్ళ గురించి ఇప్పుడు ఆలోచించుకుంటే జాలేస్తుంది బాధ అవుతుంది రాబోయే రోజుల్లో వీళ్ళ పరిస్థితి ఎట్లుంటుందని చెప్పి భయంకరమైన పరిస్థితిలో మీరు నెట్టబోయడతారు మీరు చేసిన తప్పులు మామూలు తప్పులు కాదు ఈ రాష్ట్ర ప్రజల జీవితాలతో ఆడుకొని ఎన్నో ఆశలతోటి ఆత్మ బలిదాలంతో వచ్చిన తెలంగాణని అప్పులపాలు చేసి ఈయనంటాడు ముఖ్య మన మంత్రి గారు మాజీ మంత్రి గారు కిరసనాయల దీపంలో చదువుకున్న ఈ కిరసనాయల దీపంలో చదువుకున్న మాజీ మంత్రి కిరాయి ఇంట్లో ఉన్న మాజీ మంత్రి రెండు వేల పద్నాలుగులో ఈ రోజు నాగారం తుంగతుర్తులో బంగ్లా కట్టి వెయ్యి కోట్లు ఎట్లా సంపాదించిన అధ్యక్ష ఎక్కడికి వెళ్ళి వచ్చినాయి అధ్యక్ష రాష్ట్రాన్ని రాష్ట్రాన్ని అప్పులోకి నెట్టేసి ఈ పవర్ మినిస్టరు విద్యుత్ సంస్థలను అప్పులోకి నెట్టేసి ఈయన మంత్రిగా మాత్రం భూములు ఇసుక మాఫియా వేల కోట్లు దోసుకున్న చరిత్ర ఈయనది మాకు చెబుతున్న అధ్యక్ష అధ్యక్ష మరి అన్ని మాటలు నన్ను అన్నప్పుడు నేను మాట్లాడగా అధ్యక్ష నన్ను పార్టీ మారిన అధ్యక్ష అన్న అధ్యక్ష ఈ పార్టీలో ఉన్న ఆ పార్టీలో పోయినా ప్రభుత్వం వ్యతిరేకంగా పోరాటం చేసి నా ఆశయం లాశం లక్ష్యం ఒకటే అధ్యక్ష ఈ కుటుంబ పాలన పోవాలి నియంత్ర పాలన పోవాలని తెలంగాణ సమాజం మొత్తం తెలంగాణ ఇచ్చిన కాంగ్రెస్ పార్టీ వైపు చూస్తే మళ్ళీ కాంగ్రెస్ పార్టీకి వచ్చిన మీకు అర్థం కాలేదా నాలాంటి వ్యక్తి మళ్ళీ వాపసు వచ్చిందంటే మీ పని అయిపోయిందని మీకు అర్థం కాలేదా నేను వచ్చిన తర్వాత మీరు పోయిన మాట మర్చిపోకండి పార్టీ మారింది ప్రజల కోసం ఆనాడైనా ఈనాడైనా ప్రజల పక్షానం నేను గొంతు విప్పింది తప్పితే వీళ్ళ పదవులకు డబ్బులకు ఆశపడే వ్యక్తులం కాదు మీలాగా ఒంగంగి దండాలు పెట్టి జీవుతుడని చెప్పి మీ మాజీ ముఖ్యమంత్రి గారి దగ్గర పదవుల కోసం నోరు మెదపలేని వ్యక్తులు అధ్యక్ష వీళ్ళు వీళ్ళు నిజంగా ఒక అధ్యక్ష ఒక మాట చెప్తా వీళ్ళకు అధ్యక్ష ఈ రోజు విద్యుత్ సంస్థలు కానీ నీటిపారుదల ప్రాజెక్టులు కానీ ఈ మంత్రివర్యులు ఈ ఎమ్మెల్యేలు అధికారులు ధైర్యంగా మాజీ ముఖ్యమంత్రి గారి దగ్గర ధైర్యంగా చెప్పలేక కాబట్టి ఈ అనర్థం జరిగి ఈ రాష్ట్రం అప్రపాలైంది మీకుందా ఆ ధైర్యం ఈరోజు మా గౌరవ ముఖ్యమంత్రి గారు ఉన్నారు అధ్యక్ష ఒక యువకుడు మేము చెప్తున్నాం అధ్యక్ష నిజంగా ఏ సమస్య వచ్చినా ఏ ఏ నిర్ణయం తీసుకున్నా తప్పుది తప్పని చెప్పి ముఖ్యమంత్రి గారితో చర్చించి నిర్ణయాన్ని మార్పించే శక్తి మాకుంది మీకుందా అధ్యక్ష వీళ్ళకు వీళ్ళు ఆయన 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 ముందర నిలబడి మాట్లాడతారా అధ్యక్ష వీళ్ళు ఒక నియంత్రలాగా పరిపాలిస్తున్న ప్రజాస్వామ్యం కూలి వేసి ప్రశ్నించే గొంతు లేకుండా చేసిన ఆ ముఖ్యమంత్రికి మాట్లాడే ధైర్యం ధైర్యం వీళ్ళకుందా అధ్యక్ష వీళ్ళు పదవుల కోసం జీవూజు అనుకుంట వేల కోట్లు దోసుకున్న చరిత్ర వీళ్ళది అధ్యక్ష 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 వీళ్ళు వీళ్ళు ఈరోజు చెప్తారు అధ్యక్ష వీళ్ళు ఈరోజు వేదాలు దయ్యాలు దయాల వేదాలు ఒలించినట్టు పదేళ్ళు పాపాలు చేసి పాపాలు చేసి ఒక్క నిమిషం సార్ మినిట్ వన్ మినిట్ వన్ మినిట్ పోచారం శ్రీనివాస రెడ్డి గారు